హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ కూడా చాలా ఎనర్జెటిక్గా షూట్ చేసేసాను. Back to school routine అండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఈ రోజు నుంచి పిల్లలిద్దరికీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అది కూడా full day school. So lunch box పెట్టాలి కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉన్నాను. ఈరోజు నేను పప్పు అయితే వండుదాం అనుకుంటున్నానండి. అందుకనేసి కందిపప్పు అయితే తీసుకుని నీట్గా వాష్ చేసుకుని నానబెట్టేసుకున్నాను. ఇంకా పప్పులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకుని వేసుకుంటాను కదా, వాటిని కూడా కట్ చేసేసుకుని పప్పునైతే పక్కన పెట్టేస్తానండి. ఈరోజు మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి ఎర్లీగానే లెగిసిపోయాను. ఫైవ్ ఫార్టీ ఆ టైంకి అయితే మెలకు వచ్చేసింది. ఇంకా అందుకనేసి వంట అయితే త్వరగా మొదలు పెట్టేశాను. అండ్ పనులు కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా, కంగారు లేకుండా త్వరగా అయితే పూర్తయిపోయినాయండి. సో ఈరోజు నా డే అంతా ఎలా జరిగింది ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. పప్పులో కావలసినన్ని వేసుకుని పక్కనైతే పెట్టేశానండి. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేస్తాను స్టవ్ మీద. టూ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. వాటిని అయితే కడిగేసి నీట్గా వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. నేను బియ్యాన్ని ఏమీ నానబెట్టనండి, ఎందుకంటే నేను రేషన్ రైస్ యూజ్ చేస్తాను కదా, అది ఇచ్చిపోయినట్టు అయిపోతుంది అందుకనేసి. ఇంకైతే ఇంకోండి, నేను మార్నింగ్ లేవంగానే పప్పు నానబెట్టడానికి ముందు స్టవ్ మీద అయితే వేరుశనగలు, పచ్చిమిరపకాయలు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇడ్లీ అయితే వేస్తున్నాను. సో దానికోసం అయితే చట్నీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను.
బ్రష్ ఇస్తున్నాను పద. ఆ బ్రష్
నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీకి ఎక్కువగా కూరగాయలు అయితే యూజ్ చేస్తున్నానండి, లేకపోతే ఆకుకూరలతో అయినా చట్నీ చేస్తున్నాను. ఎందుకంటే మనుకి నార్మల్గా ఈ కూరగాయని అన్నంలో కలిపి తినిపించాలంటే తింటలేదు. అదే చట్నీ రూపంలో అనుకోండి, గ్రీన్ చట్నీ గ్రీన్ చట్నీ అనేసి చక్కగా ఇష్టంగా తింటుంది. సో అందుకనేసే ఎక్కువగా చట్నీలోకి ఇలా కూరగాయలు అయితే వాడేస్తున్నాను అనమాట.
లాలేసేసుకుంటావా? జడేస్తాను నేను. ఇడ్లీ కూడా పెట్టేసాను అనుకో,
జడేసేసిన తర్వాత వేసుకుంటా.
కానీ నీళ్ళు కారిపోతున్నాయేమో కదా. ఒక నువ్వు చేసి వచ్చే లోపల నీళ్ళు ఒకరు చేసి వచ్చేయండి. అయ్యి పెడుతున్నా. సూపర్ టేస్ట్ చట్నీ కూడా చేస్తున్నాను నేను నీకోసం.
స్నానం చేసేది.
గ్యాస్ పైన ఒక పక్కన అయితే నేను బియ్యం కడుగు పెట్టాను కదండి, మరో పక్కనేమో చట్నీకి బీరకాయ, టమాటా, కరివేపాకు అయితే పెట్టాను. అవి అయితే మగ్గడానికి టైం పడుతుంది. ఈ లోపల ఇడ్లీ అయితే ఇడ్లీ పాత్రలో వేసేసుకున్నాను అనుకోండి, ఎప్పుడైతే స్టవ్ ఖాళీ అవుతుందో అప్పుడు నేను వెంటనే ఇది అయితే పెట్టేసుకోవచ్చు. పాప మా వారు ఇందాకటి నుంచి టీ పెట్టు టీ పెట్టు అని అడుగుతున్నారండి. బట్ పిల్లలకి మార్నింగ్ స్కూల్స్ ఉన్నప్పుడు టీ పెట్టడం నాకు లేట్ అవుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ పిల్లలకి సంబంధించిన పనులన్నీ పూర్తి చేసేయాలి, అది కూడా ఎక్కువ టైం పట్టేది పూర్తి చేయాలనేసి వాటిని అయితే పెట్టేస్తూ ఉంటాను. రైస్ అయితే ఉడికిపోతుందండి, ఇంకా అన్నాన్ని వాష్ చేస్తాను. సో స్టవ్ కట్టకుండా దానిపైన అయితే టీ పెట్టేస్తాను మా వారికి. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఆ కోకిల సౌండ్ని చాలా ఇష్టపడతారండి, అందుకనేసి ఒరిజినల్ వాయిస్ ఉంచేసాను. అన్నం వార్చడానికి ముందు స్టవ్ మీద అయితే మా వారి కోసం టీ పెట్టేశానండి, అది కూడా మరిగిపోతుంది. మరో పక్కన చట్నీ కోసం నేను ఇందాకడ మా బీరకాయని టమాటా పెట్టాను కదా, అది కూడా మగ్గిపోతుంది అదండి. ఇంకోండి టీ అయితే మరిగిపోయింది. టీ అయితే నేను దింపేసుకుని అదే స్టవ్ మీద అయితే నేను ఇడ్లీ అయితే పెట్టేశానండి. పిల్లలిద్దరూ స్నానానికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేస్తే ఫస్ట్ వాళ్ళకైతే టిఫిన్ పెట్టేస్తాను. ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేసి వస్తానండి. ఇదిగోండి నేనైతే ఒక స్టవ్ మీద ఏమో ఇడ్లీ పాత్ర పెట్టాను, తర్వాత ఏమో చట్నీది దింపేసి ఆ స్టవ్ మీద ఏమో నేను కుక్కర్ అయితే పెట్టేశానండి. అవును నిజమే, అది స్టవ్ కాదు బర్నరు, బట్ నాకు చెప్పేటప్పుడు స్టవ్ అనేసి వచ్చేస్తుందండి. ఇంకా చట్నీ అయితే చేయాలండి, అది చల్లారాలి. ఇంకా మను కూడా స్నానం చేసి వచ్చేస్తే ఇద్దరికి ఒకసారి పెడదామనేసి ఈ లోపల నేను షాను తల్లికి అయితే జల్లు అయితే వేస్తున్నానండి. మా షాను తల్లి మా మన తల్లి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి. ఈ రోజైతే మా షాను నాకన్నా ముందర లెగిసిపోయింది, ఐదు పావు ఐదు ఇరవై ఆ టైంకి అయితే నిద్ర లేసిపోయింది అనమాట. స్కూల్కి వెళ్ళాలి స్కూల్కి వెళ్ళాలి అనేసి. ఇంకా నాకు అది లెగిసిపోవడము ఫైవ్ ఫార్టీకే మెలకువ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇదిగోండి మా షాను అయితే సిక్స్ థర్టీ కల్లా అన్ని పనులు పూర్తి చేసేసుకున్నది. స్నానం చేసేయడము, జల్ల వేసేసుకోవడం అయిపోయింది. సో మా ఇంట్లో అందరికీ బ్రేక్ఫాస్ట్ సెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. లంచ్ ప్రిపరేషన్ కూడా సెవెన్ థర్టీ కల్లా అయిపోయింది. కాకపోతే ఇంకా ఎయిట్ అయ్యే వరకు స్కూల్ అయితే ఓపెన్ చేయరు అనేసి అలా ఇంట్లో అయితే వెయిట్ చేసింది అనమాట. ఇంకొండి నేను షానుకి జడ వేసేసి ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. ఈరోజు నేను వేరుశనగ గుళ్ళు, బీరకాయ, టమాటా, కరివేపాకు కలిపి చట్నీ చేశాను కదండి. చట్నీ టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఈ గిన్నెలోకి చూసారా చేమైతే వచ్చేసింది, నేను గమనించుకోలేదు. ఈ రోజు నేను చేసిన ఇడ్లీ కూడా చాలా బాగా వచ్చిందండి, భలేగా స్మూత్గా అండ్ అప్పటికప్పుడు వేడివేడిగా వేసుకుని తిన్నాం మేము, ఎంత టేస్టీగానో అని అనిపించింది. ఇడ్లీ చల్లారిపోతే అసలు ఎంత బాగా చేసినా కూడా టేస్ట్ అనిపించదండి, అండ్ గట్టిపడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకోటి ఇప్పుడు వేడి వేడిగా ఉందేమో చక్కగా ఇలాగ తీయంగానే మంచిగా వచ్చేసింది అండ్ టేస్టీ కూడా చాలా బాగా వచ్చిందనమాట ఇడ్లీ.
ఇంకా నేను ఫస్ట్ అయితే మా వారికి షాను మనుకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. నాకు కూడా ఇడ్లీ ఇలా వేడిగా ఉండగానే తినడం అలవాటు. కాకపోతే స్టవ్ మీద ఇంకా పిల్లలకి కూర పెట్టాను కదా పప్పు, సో పప్పు తాలింపుకి రెడీ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి నేను ఆ పని చూసుకుని తర్వాత వచ్చి అయితే తిన్నానమాట. నేను తినేసరికి కొంచెం చల్లగా అయిపోయింది. ఇడ్లీ ఎప్పుడైనా బాగా పొగలు కక్కుతూ ఉండగానే పెట్టుకుని తింటే బాగుంటుందండి. మీకు ఎలా ఇష్టమో నాకు తెలియదు కానీ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకోండి, వేడి వేడి ఇడ్లీయే తింటాను.
నచ్చిందా చట్నీ? చిన్న నీకు నచ్చిందమ్మా ఇడ్లీ చట్నీ? శ్రీవరి నీకు మొన్న చట్నీ రకరకాల వేసి చేసేసాను రా బాబా.
బాగుంది.
ఈరోజు నేను పప్పు అయితే వండుతున్నానని చెప్పాను కదండి. పప్పులోకి మునగాకు అయితే వేసి వండుతున్నాను. ఈ మునగాకు మొన్న చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చిన్నమ్మ అయితే ఇచ్చిందనమాట. చిన్నమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర పెద్ద మునగ చెట్టు ఉందంటే అండి, అక్కడ నుంచి కోసుకుని అయితే వచ్చింది. సో ఈరోజు ఇంకా నేను పప్పు మునగాకు వండుతున్నాను. అయితే నేను పప్పు చాలా తక్కువ వండానండి. ఎందుకు అంటే కందిపప్పుకు గ్యాస్ ఫామ్ అవుతుంది భవాని అనేసి చాలామంది కామెంట్స్లో చెప్పారు. కందిపప్పు తక్కువ తిను, పెసరపప్పు ఎక్కువ తిను, అప్పుడు నీకు గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్పారనమాట. సో అందుకని కందిపప్పును ఒక గ్లాసే తీసుకుని ఆకు చాలా ఎక్కువగా తీసుకున్నాను అనమాట. అంటే ఏదో కొంచెం టేస్ట్ కోసమే కందిపప్పు, కాకపోతే ఎక్కువ ఆకుకూరలో వండుదామనేసి వండానండి. కానీ మా ఆయన ఇదేంటి నువ్వు పప్పు వండుతానని చెప్పి మొత్తం ఆకుకూరే వండావు, ఆకుకూర వండవు, నేను తినను తినను అనేసి అన్నారనమాట. ఎందుకంటే పప్పు చాలా తక్కువ ఉందండి, ఆకేమో ఎక్కువైపోయింది, అసలు పప్పు కనే కనపడట్లేదు, మొత్తం ఆకుకూరలానే ఉందనమాట. మునగాకుని ముందుగానే జీలకర్ర వేసి కాసేపు అయితే వేగించుకున్నానండి. తర్వాత ఈ పప్పులో అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి కాసేపు అయితే స్టవ్ మీద పెట్టి ఉడికిచ్చేసాను. మునగాకు కలిపిన పప్పుని స్టవ్ మీద అయితే పెట్టానండి. అది కొంచెం సేపు ఉడకాలి. అది ఉడికే లోపల నేను పిల్లలకి స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఈరోజు పిల్లలకి స్నాక్స్ కింద ఏం పెట్టనమ్మా అని అడిగానండి. పిల్లలైతే మాత్రం మాకు డ్రాగన్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ లాగా తింటాము, అలాగే కట్ చేసి పెట్టు అన్నారు, ముక్కల కింద కొయ్యొద్దు అన్నారు. సో ఇంకండి షానుకు ఒక ముక్క ఇలా కట్ చేసేసాను, మనుకు ఒక ముక్క అయితే కట్ చేసేసాను. ఇద్దరికి వాళ్ళ వాళ్ళ స్నాక్స్ బాక్సుల్లో అయితే ఇది నేను పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి డ్రాగన్ ఫ్రూట్ని ఐస్ క్రీమ్ లాగా తింటేనే. ఇంకోటి స్నాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరి కోసం వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తే ఇంకా ఇక్కడికి పని అయిపోతుంది. పప్పు తాలింపు వేసేసి పప్పును కూడా బాక్సులో పెట్టేస్తే ఇంకా పిల్లల హడావిడైతే నాకు పూర్తయిపోయినట్టే. ఇంకా నేను పిల్లల వాటర్ బాటిల్స్ ఇవన్నీ రాత్రే నీట్గా కడుక్కుని ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ హడావిడి అయిపోతుంది అనేసి. అలాగే వాళ్ళకి పెట్టాల్సిన బాక్సెస్ పెట్టాల్సిన బుట్టలు ఉంటాయి కదండి, ఆ బుట్టలన్నీ కూడా ఉతుక్కుని ఉంచుకున్నాను. స్కూల్ బ్యాగ్లు కూడా మొన్నే నీట్గా అసలు చాలా తెల్లగా ఉతికేసానండి. అవన్నీ ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇంకా నిన్న నైట్ పడుకునేటప్పుడే పిల్లలిద్దరూ స్కూల్ బ్యాగ్స్ అయితే సర్దేసుకుని వాళ్ళకి స్టేషనరీలో నుంచి ఏం కావాలో అవన్నీ అయితే బాక్సుల్లో పెట్టేసుకున్నారు. ఇదిగోండి నేను చెప్పాను కదా పప్పులో పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువైపోయింది అనేసి. మా వారైతే నేను తినను ఇలా ఉంటాయి అనేసి అన్నారనమాట. ఇంక ఇదిగోండి టైం అయితే సెవెన్ ఫార్టీ నైన్ అయ్యింది. పిల్లలకి స్కూల్ ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీకి అనమాట. కానీ ఇంకా సెవెన్ ఫార్టీ నైన్కి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అందరము టిఫిన్లు తినేసాము, లంచ్ బాక్సులు ఇవి కూడా ప్యాక్ చేసేసానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు.
రావద్దనేసి.
తల్లి ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
స్కూల్కి.
హ్యాపీ నిజంగా?
నిజంగా.
మరి ఇది వరకు ఏడిసేదాన్ని కదా స్కూల్ అంటే.
నాకు అక్క స్కూల్ నచ్చింది.
అక్క స్కూల్
అక్క లంచ్ బెల్లో నా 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 క్లాస్ దగ్గరికి వస్తుంది.
వస్తుందా? అక్క స్కూల్
టీచర్ ఉంటే లోపలికి రాను, టీచర్ లేకపోతే లోపలికి వస్తాను. వచ్చి డోర్ దగ్గర నుంచి చూస్తుంది.
ఎలా చూడు, డోర్ దగ్గర నుంచి చూసుకుంటుంది చిట్టు చెల్లి ఏం చేస్తుంది, అన్నం తిందా లేదా అని. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తే నీకోసం బ్రెడ్ది అది చేస్తానే. ఎగ్ ఆమ్లెట్ అయినా బ్రెడ్ ఎగ్ ఆమ్లెట్, లేకపోతే ఉత్తి నెయ్యిలో వేపించిచ్చేనా?
Bread bread egg
bread కాదు బ్రెడ్.
bread egg
సరే అయితే
Bye bye.
Bye bye. చూసారు కదండి మన తల్లి ఎంత ఎగ్జైటెడ్గా ఉందో, చాలా హ్యాపీగా ఉందండి. నాకు చాలా ప్రశాంతంగా ఉంది మను ఏడవకుండా నిద్ర లేవడము, సంతోషంగా వాళ్ళ అక్కతో కలిసి స్కూల్కి వెళ్ళిపోవడము, మళ్ళీ వాళ్ళ అక్కతోనే కలిసి రావడము. నాకు కొంచెము పని తగ్గింది, ప్లస్ చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ బాయ్ చెప్పేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇప్పుడు ఇంట్లో నాకు చాలా పని అయితే ఉంది. ఇల్లు మార్నింగ్ టిఫిన్లు చేసినవి ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇల్లు మొత్తాన్ని సర్దుకోవాలి, ఆ పక్కలవన్నీ తీసేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వంటగదిని నీట్గా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత మిగతా గదులన్నీ సర్దుదాము అనేసి అనుకుంటున్నానండి. మార్నింగ్ ఇడ్లీ చేశాను కదండి, ఇడ్లీ కోసం నేను కొంచెం పిండి బయట పెట్టుకున్నాను కదా, అది ఇంకా మిగిలిపోయిందనమాట. దాన్ని అయితే ఒక గిన్నెలోకి ఊడ్చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద గిన్నెతో మనము ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్కి చాలా ప్లేస్ ఆక్యుపై అయిపోతుంది కదండి. సో అందుకనేసి చిన్న గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయగా వచ్చిన గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి, వాటిని కూడా క్లీన్ చేయాలి. మరొక స్టవ్ మీద ఏమో పాలైతే పెట్టానండి, పాలైతే మరుగుతున్నాయి. ఇంకా గ్యాస్ దగ్గర ఉన్న ప్లేట్లు, గిన్నెలు వీటన్నిటిని తీసేసుకుని వాటన్నిటిని అయితే నేను ఇంకా సింక్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు పిండి వచ్చింది కదండి, పిండిని చట్నీ మిగిలిపోయింది, ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటానండి. నేను కూరగాయల చట్నీ చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తాను, అది మిగిలిపోతుంది అనమాట, నెక్స్ట్ డే ఉపయోగించుకుంటాం దాన్ని మేము. ఇంక ఇదిగోండి పాలు అయితే మాత్రము స్టవ్ మీద పెట్టానని చెప్పాను కదా, పాలు కాదు, మా వారు మళ్ళీ టీ పెట్టు అని అడిగారండి. సో అందుకనేసి ఆయనకి పాలు మరిగించిన దాంట్లో కొన్ని పాలు ఉండిపోతే దాంట్లోనే డైరెక్ట్గా టీ అయితే పెట్టేశాను. ఇందాక పెట్టిన టీ గిన్నె ఇంకా వాడలేదు, ఇందులో మీగడది ఉంది అనేసి పెద్ద దాంట్లోనే నేను ఆయనకి టీ అయితే పెట్టాను. పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టున్నాయండి, ఒక గ్లాస్ పై పోయిగా ఇంకా చాలా టీ మిగిలిపోయింది. సో అందుకనేసి దాన్ని పెద్ద గ్లాస్లోకి అయితే మార్చాను అనమాట. ప్లాస్టిక్ స్టైనర్ యూజ్ చేయకు మంచిది కదా అని మళ్ళీ మీరు కామెంట్ పెడతారు. స్టీల్ స్టైనరు సింక్లో పెట్టేశానండి, అది ఎక్కడికో అడుక్కి వెళ్ళిపోయింది. పైన ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా సరే ఇవి ఒక్కసారికే కదా అనేసి ఆయనకి ఇంకా ప్లాస్టిక్ దాంతో వడపోసి ఇచ్చేసాను. ఇంకొక స్టీల్ టై స్టైనరు డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకోవాలండి, ఒక్కటే అయిపోయింది. ఇంకంతే.
వంటగదిలో అన్ని పనులు పూర్తయిపోయాయండి. ఒక్కసారి గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటే తర్వాత ఇంకా నేను ఇల్లు మొత్తం సర్దేసుకున్నాక గిన్నెలన్నింటినీ తోమేసుకుంటాను. ఇంక ఇక్కడ వంటగదిలో ఇక్కడతో పని అయితే పూర్తయిపోయింది. పిల్లలు పావు తక్కువ ఎనిమిది ఆ టైంకి అయితే స్కూల్కి పంపించేశానండి. అంటే పావు తక్కువ ఎనిమిది కాదులే, ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిది ఆ టైంకి అయితే వెళ్ళిపోయారు పిల్లలిద్దరు స్కూల్కి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఒక వన్ అవర్లో ఈ పనులన్నీ పూర్తి చేసేసుకోవాలి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఎడిటింగ్కి టైం కేటాయించుకోవాలి అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా అందుకనేసి వంటగది మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు తోమలేదు కానీ పై పైన ఉన్న హడావిడంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా హాల్ అయితే సర్దుకోవడం స్టార్ట్ చేశానండి. నేను ఎప్పుడు ఇల్లు తుడవడానికి ముందు వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు ఏమైనా ఉంటే వాటిని అయితే వాషింగ్ మిషన్లో పాడేసి అప్పుడైతే ఇల్లు శుభ్రం చేసుకుంటూ వస్తాను కదా. సో ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ అదే వేయాల్సిన బట్టలన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసేస్తున్నానండి. తర్వాత ఇంకా హాల్లో టిఫిన్ చేయగా వచ్చిన గిన్నెలు, ఈ చట్నీలు ఇవన్నీ బయట ఉండిపోయినాయి అని చెప్పాను కదా, వాటన్నిటిని నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంకా బెడ్రూమ్లో కూడా ఇప్పుడు కింద పడుకున్న బట్టలు అవి ఉన్నాయి కదండి, వాటన్నిటిని కుర్చీల్లో సర్దేసుకుని ఇల్లంతా నీట్గా సర్దుకుని బెడ్ ఇంకా ఇల్లు తుడిసేద్దాం అనుకున్నానండి. ఇల్లు తుడవడానికి ముందు ఫస్ట్ అయితే గిన్నెలు తోమేద్దాం అనుకున్నాను. ఎందుకంటే గిన్నెలు తోమినప్పుడు కొంచెం కొంచెం నీళ్లు కింద పడిపోతూ ఉంటాయి కదండి. సో ఇల్లు శుభ్రం చేసాక పడ్డాయి అనుకో, ఇంక మళ్ళీ దాన్ని తుడవడానికి అశ్రద్ధ చేసేస్తానమాట. మళ్ళీ అక్కడ నీళ్ళ కింద అయిపోతుంది అనేసి ఇల్లంతా తుడవడానికి ముందు గిన్నెలు తోమేసుకున్నాం అనుకో, ఆ తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేసేస్తే ఇంకా అన్ని పనులు అయిపోతాయి. తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్స్ చేసుకోవచ్చు అనేసి ఇంకా నేను వంటగదిలోకి మళ్ళీ వచ్చానమాట. నిన్న మా వారు డీమార్ట్ నుంచి ఇడ్లీ రవ్వ అయితే తీసుకొచ్చారండి. మొన్న పిల్లల చెప్పులకి వెళ్ళాం కదా అప్పుడు. సో ఇంకా ఆ ఇడ్లీ రవ్వని ఖాళీ అయిపోయిన డబ్బా ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి. నిన్న క్లీన్ చేశాను అనమాట ఆ కంటైనరు. సో ఆ స్టీల్ డబ్బాలో ఇడ్లీ రవ్వ అయితే వేసేసుకుని ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నిన్న మీకు నేను చెప్పాను కదండి, ఒక వారంలో చాలా సినిమాలు చూసేసాను అనేసి. సో అందులో నేను మీకు ఇంకొక రెండు సినిమాల గురించి చెప్పడం మర్చిపోయాను. దేవిక అండ్ డానియల్ అనేసి ఒక హర్రర్ మూవీ టైప్ వచ్చిందనమాట, వెబ్ సిరీస్ అండి అది. సో ఆ వెబ్ సిరీస్ మొత్తాన్ని కూడా నేను పూర్తిగా చూసేసాను. అది ఎందులో ఉంది, డిజ్నీ హాట్స్టార్లో ఉంది. తర్వాత జీ ఫైవ్లో ఐఎం అన్నే అనేసి ఏదో ఒక వెబ్ సిరీస్ ఉందనమాట. ఆ వెబ్ సిరీస్ను కూడా నేను చూసేసానండి. తర్వాత ఇదేంటమ్మా, జీ ఫైవ్లోనే హరికథ హరికథ అనేసి రాజేంద్ర ప్రసాద్ గారిది వెబ్ సిరీస్ అయితే ఒకటి ఉంది, అది కూడా చూశానండి. నిన్న మీకు చెప్పడం మర్చిపోయాను. సో అది నాకు చూడండి అని సజెషన్స్ కొంతమంది పంపించారనమాట. నాకు ఈ ఆల్రెడీ నేను చూసేసాను, చెప్పడం మర్చిపోయాను అయ్యో అనేసి అనుకున్నాను. అది కూడా మొన్నే చూశాను అనమాట. దేవిక అండ్ డానియల్ అనేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది కదా, పెళ్లి చూపులులో ఉంటుంది కదండి హీరోయిన్, ఆవిడది అనమాట అది. సో అది చాలా బాగుందండి ఆ వెబ్ సిరీస్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఇప్పుడు నేను చెప్పిన మూడు బాగున్నాయి. హరికథ బాగానే ఉంది, అయ్యనమణి అన్న వెబ్ సిరీస్ కూడా చాలా బాగుందండి, సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఇంకా దేవిక డానియల్ అన్నది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ భలేగా సస్పెన్స్తో ఏంటి ఏంటి what next అనేసి మంచి క్యూరియాసిటీతో ఉన్నాయి. అండ్ నిన్న నైట్ కూడా పనులు నాకు చాలా త్వరగా కంప్లీట్ అయిపోతే ఒక మూవీ అయితే చూశాను, సన్ నెక్స్ట్లో అనమాట. అది వైరల్ ప్రపంచం అనేసి. సో ఆ మూవీ ఫుల్ రివ్యూ అయితే నేను రేపు వ్లాగ్లో చెప్తానండి. ఎందుకంటే నిన్న నేను ఆ మూవీ ఒక ఒక half an hour seventy five అదే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా చూసేసరికి పిల్లలు వచ్చేసారు. మీకు తెలుసు కదా, పిల్లలు ఉంటే నేను అసలు మూవీస్ని చూడనండి. ఎందుకంటే సడన్గా ఏమైనా అడల్ట్ కంటెంట్ లాంటిది వచ్చిందనుకో పిల్లలు అలా ఆగిపోతారన్నమాట. సో పిల్లలకి అలాంటివి మనమే ఎక్స్పోజ్ చేయకూడదు అనేది నా ఫీలింగు. సో రేపు చెప్తానండి వైరల్ ప్రపంచం గురించి. ఖచ్చితంగా మన ఛానల్లో కొంతమంది పెళ్ళికైన అమ్మాయిలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మన వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది. సో దాని గురించి అయితే నేను రేపు ఫుల్గా చెప్తాను. వైరల్ ప్రపంచము సన్ నెక్స్ట్లో ఉందండి, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనకి పేరెంటింగ్ ఎలా ఉండాలి అనేసి తెలుసుకోవచ్చు. నేను మూవీస్ని చూసినప్పుడు కూడా ఆ మూవీ నుంచి ఏదో ఒకటి నాకు యూజ్ అయ్యేలాగా అర్థం చేసుకుంటాను అనమాట. అంటే ఒక ఈ సినిమా చూసినప్పుడు పిల్లల్ని ఎలాగ మనము ట్రీట్ చేయకూడదు అని అర్థమవుతుంది. రీసెంట్గా నేను పారాషూట్ మూవీ అయితే చూశానండి. పారాషూట్ మూవీలో అసలు పిల్లల విషయంలో పేరెంటింగ్ ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే పిల్లలు చాలా సఫర్ అవుతారు అనేసి అన్న విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను. అంత స్ట్రిక్ట్ పేరెంటింగ్ అసలు ఉండకూడదని అనిపించింది. అంత స్ట్రిక్ట్ పేరెంటింగ్ ఉంటే పిల్లలు మానసికంగా ఎంత సఫర్ అయిపోతారు అన్నది నేను తెలుసుకున్నాను అనమాట. అలాగే ఈ వైరల్ ప్రపంచం అన్న మూవీని చూసినప్పుడు నాకు పిల్లలకి సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలి, సోషల్ మీడియాని మనము ఇష్టారాజ్యంగా పిచ్చ పిచ్చగా ఉపయోగించుకుంటే ఎలాంటివి నష్టాలు జరుగుతాయి అన్నది నాకు అర్థమైందనమాట. ఇంకా ఫుల్గా చూసిన తర్వాత కంప్లీట్ రివ్యూ అయితే నేను చెప్తాను. అంటే రివ్యూ మీన్స్ నాకు దాని నుంచి ఏం లెసన్ వచ్చింది, నేను ఏం నేర్చుకున్నాను, నా పిల్లలకి ఏ విధంగా నేర్పాలి అనుకుంటున్నాను అన్నది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తానండి. మ్యాక్సిమం రేపు సండే కాబట్టి అది ఫుల్గా చూసేస్తాను ఆ మూవీని. పిల్లలు లేనప్పుడు చూడాలండి ఇలాంటివన్నీ, ఎందుకంటే అందులోని మార్ఫింగ్ ఎలా ఉంటుంది, ఒక ఫోటోని న్యూడిటీగా అంటే బట్టలు లేకుండా ఎలా క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు, ఇవన్నీ మనకి తెలుస్తాయి అన్నమాట, చూపిస్తారన్నమాట వాళ్ళు. సో అలాంటి మనము పిల్లల దగ్గర చూడకూడదు అన్నది నా ఒపీనియన్, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నానండి. కొంతమంది నేను చెప్పేదానికి ఏకీభవించరు, పిల్లలు ఉన్నప్పుడు ఎందుకు చూడకూడదు, వాళ్ళకి అన్ని తర్వాత అయినా తెలుస్తాయి, ఇప్పుడు తెలిస్తే తప్పేముంది అనేసి వాదిస్తారనమాట. అవును నిజమేనండి, తర్వాత ఖచ్చితంగా పిల్లలకి ఇవన్నీ తెలుస్తాయి, ఎందుకంటే ఇప్పుడున్న ఇంటర్నెట్ జనరేషన్ అలా ఉంది. సో సరే తర్వాత ఎప్పుడో తెలుస్తాయి అనేసి మళ్ళీ మరీ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి మనము అలాంటివి చూస్తూ పిల్లలకి తెలిసేలాగా చేయడం మంచిది కాదు అన్నది నా ఒపీనియన్ అంతే. ఇందక్కడ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉన్నాయి కదండి, వాటిల్లో తెల్లవి కాటన్వి ఉన్నాయి. సో వాటికైతే గెంజి పెట్టేసి తీగల పైన అయితే ఆరేస్తున్నానండి.
ఒక రోజు పనులు ఎంతసేపు చేసినా చేసినట్టే ఉంటుందండి. ఒక రోజు పనులు ఇదేంటి చిటుక్కుని ఇలా కంప్లీట్ అయిపోయినాయి అని అనిపిస్తుంది. ఈ రోజైతే నాకు అలాగే అనిపించింది. నేను మార్నింగ్ నైన్ థర్టీ కల్లా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసానండి. అంటే పిల్లల్ని స్కూల్కి టైం కన్నా ఎర్లీగా పంపించడము, తర్వాత ఏమో పిల్లలు వెళ్ళంగానే గిన్నెలు తోమేసుకుని ఇల్లు మొత్తాన్ని సర్దేసి నీట్గా క్లీన్ చేసేయడము నైన్ థర్టీ కల్లా పూర్తయిపోయింది. ఆ తర్వాత ఇంకా నేను nine thirty ten o'clock నుంచి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ట్వెల్వ్ థర్టీ కల్లా వీడియోస్ ఎడిటింగ్ అప్లోడింగ్ కూడా కంప్లీట్ చేసేసానండి. తర్వాత ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇద్దరము కలిసి భోజనం అయితే చేసేసాము. తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేయలేదనమాట, అప్పటికి ఎడిటింగ్లో ఉన్నాను కదా అనేసి. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు తీసేసి వాటికి గంజి పెట్టేసి నీరు మందు పెట్టేసి తీగల పైన అయితే ఆరేసేసుకునేసరికి నాకు వేడి నీళ్ళు హీటర్ పెట్టుకున్నాను అనమాట, అవి కూడా కాగిపోయినాయి. సో నేనైతే చక్కగా ఫ్రెష్ అయిపోయానండి. అప్పటికి టైము టూ థర్టీ అయ్యింది. ఇంకా పిల్లలిద్దరిని నేను తీసుకొచ్చేస్తాను అనేసి మా వారైతే స్కూల్ దగ్గరికి వెళ్ళారనమాట. సో పిల్లలు వచ్చేసరికి అన్ని పనులు పూర్తి చేసేసుకుని ప్రశాంతంగా ఉండాలి అనుకుంటాను. ఈరోజు అలాగైతే సాధ్యపడింది.
టైం అయితే టూ థర్టీ అయ్యిందండి. ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసేసాను. ఇంకా ఇంట్లో ఈ పని చేయాలి అన్న కంగారు అయితే ఏం లేదు. పూర్తి చేయాల్సిన అన్ని పనులు భలేగా పూర్తి చేస్తానండి. ఈరోజు పని కూడా చాలా త్వరగా చాలా హ్యాపీగా కంగారు లేకుండా అయ్యింది. పిల్లల్ని స్కూల్కి చాలా ఎర్లీగా పంపించేశాను, ట్వంటీ మినిట్స్ ముందే పంపించాను. తర్వాత ఇంట్లో పనులన్నీ నైన్ థర్టీ టెన్ కల్లా పూర్తి చేసేసి ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. బట్టలు ఆరేసేసాను, స్నానం కూడా చేసేసాను, అన్నీ అయిపోయినాయి. ఇంకా టూ ఫార్టీకి షానుని మనుని స్కూల్ నుంచి అయితే తీసుకురావాలి. అయితే ఈరోజు సాటర్డే మా హస్బెండ్కి ఆఫీస్ సెలవేనండి. ఆయన నేను తీసుకుని వచ్చేస్తానులే పిల్లల్ని అనేసి అన్నారు. ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఆరిపోయిన బట్టలు తీసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఈ బట్టలు అయితే మడతెట్టాలి. యాక్చువల్లీ నిన్నే మడతెడదాం అనుకున్నాను కానీ నిన్న సరిగ్గా ఆరలేదు, వర్షం వచ్చేలా ఉందని తీసేసి ఇక్కడ వేసాను. ఇప్పుడైతే వీటిని మడతలు పెట్టేస్తే ఇంక అన్నీ అయిపోయినట్టే. ఇంకా పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళిద్దరిని డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళాలి.
వచ్చేసారు షాను మను స్కూల్ నుంచి.
అమ్మా స్కూల్లోనే బెల్ అయిపోయింది, అందుకనేసి లంచ్ కొంచెం ఉంచేసా.
లంచ్ తినలేదా?
ఏ కడగాలి, ఏలా ఉంది అందులో?
మరి మనం తిన్నావా?
కొంచెం ఉండిపోయింది. అందరు తినేసారు, నేను ఫాస్ట్గానే తింటున్నా, బెల్ కూడా అయిపోయింది, కొంచెం మిగిలింది.
ఒక దెబ్బ ఇది.
సరే అయితే ఇప్పుడు తినేస్తా మరి. సరే చూపించండి, లంచ్ బాక్స్ చూపించండి. పప్పులో ఆకులు ఎక్కువగా ఉన్నాయనేసి పిల్లలిద్దరూ లంచ్ బాక్స్ అయితే వదులుకుని వచ్చారండి. సో మళ్ళీ ఎక్కడ తిట్టేస్తానా అనేసి ఇలాగ చెప్తున్నారు అనమాట. బెల్ అయిపోయింది, అందరూ క్లోజ్ చేసేసారు, కొంచెమే మిగిలిపోయింది అని ఇలాగ చెప్తున్నారండి. ఇంకా షాను మా హస్బెండ్ అయితే పడుకున్నారు. ఇంకా నేను మను కలిసి బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నాము.
సో నేను మా మనుతల్లి కోసం మీకు ఒక విషయం చెప్పాలండి. నా కోసం పుట్టిన ఏకైక ప్రాణి ఏదైనా ఉంది అంటే అది నా మనుతల్లి అండి. అమ్మని ఏ సిచ్యువేషన్లోని మనుతల్లి అయితే అస్సలు వదులుకోదు. రాత్రి పడుకునేటప్పుడు నేను నేను ఎప్పుడు వరకు పడుకోను అప్పుడు వరకు అది నాతోనే కూర్చుంటుంది. నేను ఎడిటింగ్ ఉందమ్మా అన్న పర్వాలేదమ్మా నేను నీతో ఉంటాను అనేసి నా పక్కనైనా పడుకుంటా తప్పించి, నేను ఫ్యాన్ కట్టేసి నా ఉడుకులైనా నాతోనే ఉంటా తప్పించి నన్ను అస్సలు వదలదండి. ఇక నేను ఏ పనులు చేసుకున్నా అమ్మ నేను చేయనా, అమ్మ నేను చేయనా అని వస్తూ ఉంటుంది అనమాట. సో నేను మా వారితో అంటూ ఉంటాను, నీ కోసం పుట్టిన ప్రాణి శానమ్మ అయితే నా కోసం పుట్టిన ఏకైక మనిషి ప్రాణి నా మొంతల్లి, అసలు అమ్మని ఏ సందర్భంలోనే వదలదు అనేసి చెప్తానమాట. నువ్వు పడుకో అమ్మ, మార్నింగే లేసావు కదా కాసేపు పడుకో, నేను బట్టలు మడతెట్టి పడుకుంటానంటే నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇద్దరము కలిసే పడుకుందాము అనేసి నాతో పాటు అయితే అది కూడా కూర్చుని చిన్న చిన్నవి అది మడత పెట్టగలిగినవన్నీ అదైతే మడతలు పెట్టేస్తుందండి. ఇంకా మిగతావన్నీ నేను మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇక నిన్న మను అయితే నాకు పిచ్చ పిచ్చగా ముద్దొచ్చేసిందండి, బంగారు తల్లి. అసలు అంత చిన్న బ్రెయిన్కి అన్ని విషయాలు ఎలా గుర్తుంటాయో నాకైతే తెలియదండి. ఎప్పుడెప్పుడో నేను సంవత్సరాల క్రితం చెప్పిన కథలన్నీ గుర్తుపెట్టుకుంటుంది అనమాట. అంటే నేను మోరల్ కథలు ఏమీ చెప్పనండి పిల్లలకి, బట్ లైఫ్ లెసన్స్ అనేసి చెప్తూ ఉంటాను. అంటే మనము లైఫ్లో ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్నది వాళ్ళకి కథల రూపంలో చెప్తూ ఉంటాను అనమాట. ఏమన్నా ఒక రెండు పర్సన్స్ నేమ్స్ తీసుకుని వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అవన్నీ పిల్లలిద్దరు ఎంత బాగానో గుర్తుపెట్టుకుంటారండి. సో నేను పిల్ల మీకు అదే తరచూ చెప్తూ ఉంటాను, పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్ ఖచ్చితంగా చెప్పండి అనేసి. ప్రతిరోజు కాకపోయినా వారంలో మూడు సార్లైనా ఖచ్చితంగా చెప్పండి. నేనైతే మాత్రం మా వారు ఉంటే చెప్పను, మా వారే చెప్పుకుంటారు. మా వారు లేకపోతే మాత్రము పిల్లలకి నేను లైఫ్ లెసన్స్ అనేసి ప్రతిరోజు చెప్తానమాట. ఇంకా మా వారు వస్తూ వస్తూ పనస్తానులు, మామిడికాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ ఇలాగ చాలా రకాల ఫ్రూట్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా పిల్లలైతే రాగానే స్కూల్ నుంచి పనస్తనులు అయితే తిన్నారు. మా పిల్లలిద్దరికీ పనస్తనులోని గింజలు ఉడకేసిస్తే ఇష్టంగా తింటారనమాట. ఇంకా వాటికైతే ఉడకేసేసానండి. ఇంకా మేము పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి కూడా వెళ్ళి వచ్చేసాము. పిల్లలేమో డ్యాన్స్ చేసుకుంటే నేను మా వారు కాసేపు అలా నడుచుకుంటూ చేతిలో చేసుకుని లైఫ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. లైఫ్లో నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని మాట్లాడుకుంటామండి. నాకు రోజు మొత్తంలో బాగా ఇష్టమైన టైం అయితే రెండు ఉంటాయండి. ఒకటి వచ్చేసి రాత్రులు త్వరగా నిద్రపోవడము. అంటే త్వరగా అని కాదు, నిద్రపోయే టైం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే నలుగురుము ఒక మంచం మీదకి వెళ్ళి, లేకపోతే కింద పక్క వేసుకుని నలుగురుము అటు దొలుతూ ఇటు దొలుతూ బోల్డ్ మాట్లాడుకుని సరదాగా నవ్వుకుంటూ పడుకుంటాం మేము. ఆ టైం అంటే నాకు చాలా ఇష్టమండి. ఇక రెండో టైము పిల్లలతో క్వాలిటీగా టైం స్పెండ్ చేయడం నచ్చుతుంది. బట్ ఈ మధ్యన ఏంటంటే దేని మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాను.
కానీ ఇప్పుడు మోస్ట్ ఫేవరెట్ టైము ఈ మధ్యకాలంలో నాకు మా వారితో కలిసి అలా పార్క్లో వాకింగ్ చేయడం అంటే చాలా ఇష్టమవుతుందనమాట. ఇప్పుడు మా వారు చాలా రోజుల నుంచి మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందేమో, ఇంకా మా వారు వచ్చేసారు అన్న ఒక హ్యాపీనెస్ ఉంది మనసుకి. తర్వాత ఆయనతో ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను, వాకింగ్లో ఇద్దరము కలిసిమెలిసి నడుస్తూ మాట్లాడుకుంటాము అన్న ఫీలింగ్ నాకు భలే హ్యాపీనెస్ ఇస్తుందండి. ఇంకా అలా పిల్లల్ని డ్యాన్స్లో దింపేసి నేను మా వారు కలిసి ఆర్ఆర్సీ గ్రౌండ్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ చాలా విషయాలు అయితే మాట్లాడుకున్నాము. మేమిద్దరం మాట్లాడుకునే వాటిల్లో ఎక్కువగా యూట్యూబ్ రిలేటెడ్ మాట్లాడుకుంటాం. నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా నిలబెట్టుకోవాలి ఛానల్ అని మాట్లాడుకుంటాము. ఎలా ఉన్న లైఫ్ మనని మనది ఎలా మార్చుకోగలిగాము, యూట్యూబ్ పుణ్యము, మనల్ని ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది ఆడియన్స్ అని ఇలాగా చెప్పుకుంటూ ఉంటామన్నమాట. ఇల్లు ఎప్పుడు కొనుక్కోవాలి, పిల్లల్ని ఏం చదివిస్తే బాగుంటుంది, ఇలాంటి లైఫ్ గురించి మాట్లాడుకుంటామండి, ఫ్యూచర్ ప్లాన్స్ అనమాట. ఈ టైం నాకు చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా అలా మాట్లాడుకుని తర్వాత అయితే పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే తీసుకుని అయితే వచ్చేసానండి. ఇంకా వచ్చి రాగానే స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి పెట్టాను, మరో పక్కనేమో పప్పు మార్నింగ్ ఆకు ఎక్కువైపోయింది బాబు నేను తినలేను అనేసి పిల్లలు ఏడుపు, మా ఆయన ఏడుపు అనమాట. నాకు మాత్రం భలే నచ్చేసింది ఆ కూర, ఆకుకూర. ఇంకా అందుకనేసి నేను మళ్ళీ స్టవ్ మీద ఒక గ్లాస్ కందిపప్పు అయితే ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నాను. బాగా నానిపోయిందండి, దాన్ని అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇదిగోండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వచ్చిన లంచ్ బాక్సులు అవి క్లీన్ చేయలేదు, ఇంకా వాటిని అయితే ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు ఇవి అయితే ఉన్నాయండి. వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసాను. ఇంకైతే మాత్రము మార్నింగ్ నేను పప్పు మునగాకు అయితే వండాను కదండి. మా ఆయన బాబోయ్ ఆకులానే ఉంది నేను తినలేకపోతున్నాను అన్నారు అనేసి మళ్ళీ కందిపప్పు అయితే నానబెట్టి ఆ మునగాకు అయితే ఇందులో వేసేలాగా ఉడికిచ్చేసానండి. ఇంక దీన్ని ఒకసారి తాలింపేసేస్తాను.
ఇదిగోండి మా ఇంటికి రోబో వచ్చారు.
బాగానే ఉంది. నువ్వు మరి రోబో ఏం కాదు, ఓకేనా?
ఏ నిజంగా రోబోలా ఉన్నావురా, రోబో రోబో పలు భాషలు వస్తేనే నా పితృభాష తెలుగు కదా.
రోబోలో ఏం లేదు, బాగానే ఉంటుంది. ఆ,
ఇదిగో ఈ సైడ్ అయితే మొత్తం కొరిగించేసేవి ఎందుకు, ఇదంతా రోబో జుట్లా ఉందిరా బాబా.
అలాగే ఉండాలి, ఫ్రీగా ఉంటుంది.
ఏ ఫ్రీగా మళ్ళీ ఏడే ఏడెనిమిది నెలల వరకు వేయించక్కర్లేదేమో ఇంకా.
మనం బాత్రూమ్ చూపించుకో కావాలి.
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ తర్వాత వచ్చిన రెండు ప్లేట్లు ఉంటే వాటిని కూడా క్లీన్ చేస్తాను. ఈరోజు ఇంట్లో పనులన్నీ మ్యాజిక్ లాగా భలే అయిపోయినాయండి. ఎప్పుడు పని అప్పుడే పూర్తి చేసుకోవడము, మ్యాజిక్ లాగా పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇంక ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుందండి. కాసేపు అయితే మాత్రము టీవీ చూద్దామా అని అనుకుంటున్నాను, సినిమా ఏమన్నా చూద్దామనేసి అనుకుంటున్నాను. అంటే షాను మనం ఏమో ఆడుకోవడానికి వెళ్ళారు, చదివిద్దామన్నా వాళ్ళు లేరు, ఆడుకోవడానికి వెళ్ళారు. నాకు ఇంకా ఖాళీగా ఉండి బోర్ కొడుతుంది. అయితే ఎడిటింగ్ అయినా పూర్తి చేయాలి, లేకపోతే సినిమా అయినా చూడాలి. ఎడిటింగ్ చేయడానికి ఇప్పుడు మనసు ఒప్పట్లేదు. సో కొద్దిసేపు సినిమా చూడడమో లేకపోతే పిల్లల్ని పిలిచేసి వాళ్ళని చదివించడం ఏదో ఒకటి అయితే చేస్తాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.